హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మీరు విదేశాల్లో ఉద్యోగం పొందాలని కలలు కంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏ దేశాన్ని ఎంచుకోవాలో, ఏ విధంగా ఉద్యోగం సంపాదించాలో, వీసా ఎలా పొందాలో అన్నీ పూర్తిగా వివరంగా చెప్తాను. పూర్తి వీడియో చూసి మీకు అవసరమైన సమాచారం తీసుకోండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోదాం. విదేశాల్లో ఉద్యోగం ఎందుకు? ముందుగా ఎందుకు విదేశాల్లో ఉద్యోగం చేయాలనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో వీటి వల్ల ముఖ్యమైన ప్రయోజనాలు ఏంటంటే, భారతదేశంతో పోలిస్తే ఎక్కువ జీతం వస్తుంది, మెరుగైన జీవిత స్థాయి మరియు పని వ్యక్తిగత జీవితం సమతుల్యత అనేది ఉంటుంది, అంతర్జాతీయ అనుభవం మీ కెరీర్లో పెరుగుదల తీసుకురావచ్చు, కొత్త సంస్కృతుల్ని అర్థం చేసుకోవడం, పెద్ద ప్రొఫెషనల్ నెట్వర్క్స్, సో కొన్ని దేశాల్లో శాశ్వత నివాస అవకాశం కూడా ఉంటుంది. సరైన దేశాన్ని ఎంచుకోండి. మీకు అనువైన దేశాన్ని ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇది ఎలా నిర్ణయించుకోవాలో, మీ రంగంలో డిమాండ్ ఉన్న దేశాన్ని ఎంచుకోండి. వీసా విధానాలను పరిశీలించండి. జీవన వ్యయాన్ని మరియు జీవితాన్ని తూలన చేసుకోండి. వాతావరణం జీవన శైలికి సరిపోతుందా అనేది కూడా చూసుకోండి. తెలుగు ప్రొఫెషనల్స్కి బా బాగా ఉండే కొన్ని దేశాలు ఏంటంటే, అమెరికా ఒకటి, IT and health కేర్కి బాగుంటుంది. నెక్స్ట్ కెనడా, పిఆర్ మరియు స్కిల్డ్ వర్కర్స్కి best choice. U K skilled worker visa బాగుంటుంది. Germany blue card, I T and ఇంజనీరింగ్కి బాగుంటుంది. ఆస్ట్రేలియా పిఆర్ అండ్ ఉద్యోగాలకి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే అర్హతలు అండ్ అవసరమైన నైపుణ్యాల విషయానికి వస్తే, మీరు ఎంచుకున్న దేశానికి అర్హత ఉండాలంటే ఎలా, I mean degree. Majority దేశాల్లో సంబంధిత ఫీల్డ్లో బ్యాచిలర్స్ డిగ్రీ ఖచ్చితంగా అవసరం. అనుభవం విషయానికి వస్తే కనీసం రెండు నుంచి ఐదేళ్ల అనుభవం ఉండడం మంచిది. భాషా నైపుణ్యాలు ఐఈఎల్టిఎస్, టీఓఈఎఫ్ఎల్, ఇంగ్లీష్ లేదా జర్మనీకి జర్మన్, కెనడాకి ఫ్రెంచ్ ఇలాంటివి ఉండాలి. టెక్నికల్ స్కిల్స్ విషయానికి వస్తే I T, engineering, health care, ఫైనాన్స్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఉద్యోగం ఎలా వెతుక్కోవాలి, మీకు సరైన ఉద్యోగాన్ని ఎలా పొందాలి అనే విషయానికి వస్తే, LinkedIn and job portals, LinkedIn, Indeed, Glassdoor ఇలాంటి వెబ్సైట్లో అప్లై చేసుకోండి. నెట్వర్కింగ్, విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. కంపెనీ వెబ్సైట్స్, కంపెనీల ఆదా అధికారిక వెబ్సైట్లలో అప్లై చేయండి. సో చాలా తొందరగా ఆపర్చునిటీస్ దొరుకుతాయి. కన్సల్టెన్సీలు అండ్ ఏజెన్సీలు, నమ్మకమైన ఏజెన్సీల ద్వారా ఉద్యోగం పొందొచ్చు. ఫ్రీలాన్సింగ్ అండ్ రిమోట్ జాబ్స్, రిమోట్గా పనిచేసి తర్వాత విదేశాలకు షిఫ్ట్ కావచ్చు. సో ఈ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇకపోతే resume and interview preparation. Resume tips అంటే ఇంటర్నేషనల్ ఫార్మెట్లో ఉండాలి. ఒకటి రెండు పేజీలకు మించకుండా చూసుకోండి. జాబ్ డిస్క్రిప్షన్కు తగినట్లుగా కస్టమైజ్ చేసుకోండి. ఇక ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలనుకుంటే సాధారణ ఇంటర్వ్యూ ప్రశ్నలు ప్రాక్టీస్ చేయండి. కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరచుకోండి. ఆన్లైన్ ఇంటర్వ్యూలకి ప్రాక్టీస్ చేయండి. Next, visa and work permits. ఉద్యోగం సంపాదించిన తర్వాత వీసా ఎలా పొందాలో తెలుసుకుందాం. Employer sponsors visa, company work visa కోసం అప్లై చేయండి. స్కిల్డ్ వర్కర్స్ వీసా, మీరు స్వయంగా అప్లై చేసుకునే visa like Canada P R, Australia P R అలా. జాబ్ సీకర్ వీసా, దేశానికి వెళ్ళి ఉద్యోగం సంపాదించి వీసా మార్చుకోవచ్చు. జర్మనీ జాబ్ సీకర్ వీసా లాగా అనమాట. విదేశాల్లో సెటిల్ అవ్వడం, సో మీ వీసా వచ్చాక ఇదే తరుప తదుపరి దశ. ఫ్లైట్ టికెట్స్ చూసుకోండి, ట్రావెల్ ఏర్పాట్లు, ఇంటర్మీడియట్ అకామిడేషన్ బుక్ చేసుకోవడం, bank accounts, currency exchange, health insurance and medical టెస్టులు చూసుకోండి. స్థానిక జీవనశైలికి అలవాటు పడేలాగా చూసుకోండి. ఇక ఫైనల్ ఏంటంటే శాశ్వతంగా అక్కడ సెటిల్ అవ్వాలంటే పిఆర్, పర్మనెంట్ రెసిడెన్సీకి అప్లై చేసుకోండి. ఆ ప్రాపర్టీ అండ్ ఆస్తులు కొనుగోలు చేసుకోవడం ఇలాంటివి చూసుకోండి. ఫ్యామిలీ స్పాన్సర్షిప్ ద్వారా కుటుంబాన్ని తీసుకెళ్ళడం. సో ఇలా అన్నమాట, ఇలా ఉంటుంది. సో ఇది వాళ్ళ టాపిక్. చివరిగా మీకు ఉపయోగపడే కొన్ని టిప్స్, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, ఫైనాన్షియల్గా సిద్ధంగా ఉండండి, వీసా అండ్ ఇమిగ్రేషన్ నిబంధనల్ని అప్డేటెడ్గా ఉంచుకోండి, ఓపికగా ఉండండి. విదేశాల్లో ఉద్యోగం పొందడానికి కొంచెం సమయం పడుతుంది. సో ఇది విదేశాల్లో ఉద్యోగం పొందడానికి పూర్తి గైడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ దేశం ప్లాన్లో ఉంది కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై హింద్.